సాక్షాత్తు ఉప ముఖ్యమంత్రి గారు ప్రాతినిధ్యం వహిస్తున్న పిఠాపురం నియోజకవర్గంలో దళితులను సాంఘిక బహిష్కరణ చేస్తే, దళితులను ఎలేస్తే, హోటల్కి వెళ్తే అన్నం పెట్టకూడదు, అంగళ్ళకి వెళ్తే సరుకులు అమ్మకూడదు, పాలు పోయకూడదు, మాట్లాడకూడదు, వాళ్ళతో ఎలాంటి కనెక్షన్ పెట్టుకోకూడదు అని అంత తీవ్రమైన ఆటవిక న్యాయాన్ని పాటించుకుంటూ అక్కడ కొందరు వాళ్ళని ఎలేస్తే, సరే ఇది తీవ్ర చర్చనీయాంశమై చాలా పెద్ద ఎత్తున ఈవెన్ దేశవ్యాప్తంగా కనుక విమర్శలు ఎదురయ్యేసరికి ఇది సెటిల్మెంట్ జరిగిపోయింది అది ఇది అని చెప్పి అన్ని పార్టీలను చిడతలు వాయించే సామాజిక వర్గాలకు ప్రతినిధులు ఉంటారు కాబట్టి జనసేన టీడీపీలో కూడా దళిత సామాజిక వర్గానికి సంబంధించిన ఈ చిడతలు వాయించే బ్యాచ్ లాంటి వాళ్ళు ఆ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళే వచ్చి ఏదో సెటిల్ అయిపోయింది అని చెప్పారు. పాయింట్ ఇక్కడ సెటిల్ అవ్వడం గురించి కాదు, ఇక్కడ ఇన్పుట్స్ ఆ పరిస్థితికి దారితీయడం, దళితుని ఎలేయడం ఏంది అని. అయితే ఇంత పెద్ద అంశం మీద స్థానిక ఎమ్మెల్యేగా ఉన్నటువంటి డిప్యూటీ చీఫ్ మినిస్టర్ స్పందించలేదు, కనీసం అదే సామాజిక వర్గానికి సంబంధించిన హోంశాఖ మంత్రి గారు స్పందించలేదు, ముఖ్యమంత్రి గారు స్పందించలేదు, కనీసం ఇటువంటి వీటి మీద పశ్చాత్తాపం కూడా వ్యక్తం చేయలేదు, కఠిన చర్యలు తీసుకుంటామని కూడా చెప్పలేకపోయారు. మళ్ళీ అక్కడితో కొందరితో ప్రెస్ మీట్ పెట్టించి సెటిల్ అయిపోయింది అని చెప్తారు. సెటిల్ అవ్వడం ఏంటి? అయితే ఇదే అంశాన్ని తాజాగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ కేంద్ర కార్యాలయంలో ఆ పార్టీ ముఖ్య నేత మాజీ మంత్రి పేర్ని నాని గారు కూడా మీడియాతో మాట్లాడుతూ చాలా సూటిగానే అడిగిన ప్రశ్న ఏంటి అంటే, సామాన్యులకు దళితులకి హోమ్ మినిస్టర్ కానీ, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ కానీ, ముఖ్యమంత్రి కానీ వీళ్ళు సామాన్యులు దళితులకు పాలకులు కదా, అంత పెద్ద సంఘటన జరిగితే కనీసం ఎందుకు స్పందించరు? ఎందుకు వీళ్ళు కనీసం బాధ్యత తీసుకోరు? కనీసం అక్కడికి వెళ్ళి ఆ గ్రామాన్ని కూడా ఎందుకు సందర్శించరు? ఆశ్చర్యం, కనీసం ఆ గ్రామాన్ని ఎందుకు సందర్శించరు వీళ్ళు? అక్కడోళ్ళు అహంకారంతో బలుపుతో ఎలేస్తే పాలకులు కూడా కనీసం ఆ గ్రామాన్ని సందర్శించకుండా వీళ్ళు కూడా ఒక రకమైన వెలివేతకే పాల్పడ్డారా? సో వైసీపీ ముఖ్య నేత నేరుగా సంధించిన ప్రశ్నలే ఇవి. కనీసం ఒక్కరు కూడా వాళ్ళ వైపు ఎందుకు కన్నెత్తి చూడలేదు అని.
వ్యాలిడ్ ప్రశ్న. అండ్ పేర్ని నాని గారు మరి కొన్ని కీలక విషయాలు కూడా మాట్లాడారు. మా ప్రభుత్వ హయాంలో మేము అప్పు చేసి మెడికల్ కాలేజీలు కడితే, పోర్ట్లు కడితే, ఇళ్ల స్థలాలు ఇస్తే, ఇళ్ల నిర్మాణాలు ఇస్తే, నాడు నేడు కింద స్కూళ్ళ రూపురేఖలు మారిస్తే, ఆసుపత్రుల రూపురేఖలు మారిస్తే, ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలను అందిస్తే గగ్గోలు పెట్టినటువంటి ఈ పెద్ద మనుషులు ఈ 11 నెలల కాలంలో నేరుగా 1,03,000 కోట్ల అప్పు, కార్పొరేషన్ల ద్వారా 44,000 కోట్ల అప్పు, ఓవరాల్గా 1,47,000 కోట్ల రూపాయలు జస్ట్ డైరెక్ట్గా కార్పొరేషన్ ఈ రెండింటి ద్వారానే అంత అప్పు చేశారని. ఇంకా అమరావతి పేరు మీద చేసింది అడిషనల్. అసలు ఇంత అప్పు వీళ్ళు ఏం చేస్తున్నారో లెక్కలు కూడా లేవని, లెక్క కూడా చూపించలేనంత దారుణంగా అప్పు చేసి ఎక్కడ పెడుతున్నారో తెలియట్లేదు అంటూనే చివరికి 1,91,000 కోట్ల మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్కి సంబంధించిన ఆస్తులు తాకట్టు పెట్టేశారని, ప్రభుత్వ ఖజానాను ప్రైవేట్ వ్యక్తులు యాక్సెస్ చేసుకునే అవకాశం ఇచ్చినంత రాజ్యాంగ విరుద్ధమైన దుర్మార్గమైన నిర్ణయాలు చరిత్రలో ఏ ప్రభుత్వము తీసుకోలేదు. ఈ ప్రభుత్వం తీసుకుంది. ప్రైవేట్ వ్యక్తులు డైరెక్ట్గా ప్రభుత్వ ఖజానాని యాక్సెస్ చేసుకోవడం ఇంత దారుణమైనటువంటి ప్రభుత్వం చరిత్రలో ఎవ్వరూ ఉండరు. ఇంత దారుణంగా మోసం చేసినటువంటి పాలకులు కూడా చరిత్రలో ఎవ్వరూ ఉండరు అని చెప్పి వైసీపీ అయితే ఈ పాలకపక్షం మీద సూటిగానే విమర్శలు చేసింది.